Hello guys, welcome back to YouTube channel Madanapalle Real Estate. ఈరోజు మీ ముందర ఒక కొత్త ఇంటి వీడియోతో ముందుకొచ్చామండి. ఈ ఇంటి వివరాలకు వస్తే madanapalli చమ్కూర్ రోడ్కి దగ్గరలో ఉందండి ఈ two B H K west face house అండి. రెండు డబల్ బెడ్రూమ్ గల ఇల్లండి. పడమర వైపు ముందర ఇరవై అడుగుల రోడ్ అండి. ఈ ఇంటి సైజెస్ ఇరవై నాలుగుకి ముప్పై ఆరు అండి. Twenty four into thirty six west face house అండి. ఇంకా ధర విషయానికి వస్తే ఈ ఇంటి ధర యాభై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారండి. Fifty five lakhs price అయితే స్లైట్లీ నెగోషియబుల్ అండి. ఈ ఇల్లు కొనాలనుకుంటే స్క్రీన్ పైన ఇచ్చిన మా నంబర్కి కాల్ చేయండి. ఇంకా madanapalliలో మీ ఇల్లు, ప్లాట్స్ ఏవైనా అమ్మాలన్నా మరియు కొనాలన్నా మమ్మల్ని సంప్రదించండి. ఈ ఇంటి వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చేస్తారని ఆశిస్తున్నామండి. Thank you so much for watching and thank you for all your support.